మయూరేశ్వర్ గణపతి టెంపుల్ మహారాష్ట్రలో ఎనిమిది విశిష్టమైన గణపతి టెంపుల్స్లో ఈ మోర్గాంది ఎనిమిదవ వినాయకుడి టెంపుల్ అనమాట. మోరేశ్వర్ టెంపుల్ అంటారు. ఇది పూనా జిల్లా పూనా జిల్లాలో ఉంటుంది. షిర్డీ నుంచి మోర్గాంకి రెండు వందల ఐదు కిలోమీటర్లు డిస్టెన్స్ ఉంది. మేము రీసెంట్గా కొల్హాపూర్ వెళ్ళేటప్పుడు ఆ డ్రైవర్ సందీప్ అని చెప్పేసి తను మమ్మల్ని తీసుకెళ్ళటం జరిగింది. చాలా చాలా బాగుంది ఈ టెంపుల్. మామూలుగా మనం వెళ్ళాలంటే కూడా వెళ్ళలేని అంత దూరంలో ఉందన్నమాట. షిర్డీ వెళ్ళే వాళ్ళు ఒకవేళ అటు నుంచి కనుక కొల్హాపూర్ వెళ్ళేటట్టయితే మోర్గాం టెంపుల్ చూడండి. వినాయకుడు అయితే చాలా బాగున్నారు. ఎనిమిది అష్టా అష్టా వినాయకుళ్ళు ఉంటారంట మహారాష్ట్ర మొత్తం మీద. ఆ టెంపుల్ అన్నమాట ఇది. చాలా బాగుంది. మేము స్టార్ట్ అయ్యేటప్పటికే వర్షం స్టార్ట్ అయింది. ఆ వర్షంలోనే ఈ వినాయకుడిని మేము దర్శనం చేసుకుని వచ్చాము. ఇక మేము వెళ్ళినప్పుడు కొంచెం రష్గా ఉంది. నేను స్వామిని ఫోటో కానీ వీడియో కానీ తీద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. ఏదో కొంచెం చిన్న వీడియో వచ్చింది, అదే నేను మీకు స్క్రీన్ షాట్ చేసి పెట్టాల్సి వచ్చింది. మోరేశ్వర్ టెంపుల్ అన్నమాట.
Sorry sorry.
చాలా బాగుంది. మేము వెళ్ళేటప్పుడు స్వామికి అభిషేకం చేయిస్తున్నారు. ఒక్కసారి వీలుంటే కనుక మీరు కూడా అందరూ దర్శనం చేసుకోండి. వెళ్ళండి, వెళ్ళడానికి ట్రై చేయండి మోర్గాం టెంపుల్. బయట చుట్టూతా వినాయకుళ్ళు ఉన్నారు. పెద్ద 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 టెంపుల్ ఇది. బాగా క్యూ లైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా వెళ్తూ ఉంటారనుకుంటా బాగా. మరి విశిష్టమైన టైముల్లో ఏమైనా వెళ్తుంటారేమో తెలీదు. చూడండి, ఇదంతా గుడి ఆవరణే. ఇవన్నీ వినాయకుళ్ళు బా అదే ప్రతిష్ఠ చేశారు ఇక్కడ లోపల చిన్న చిన్న వినాయకుళ్ళు. మహారాష్ట్రలో టెంపుల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి నవగ్రహాల మండపం అని చెప్పేసి పెట్టారు. చుట్టూతా ఉన్నాయి. శివయ్య ఉన్నారు, దత్త దత్తాత్రేయుడు ఉన్నారు, బ్రహ్మ ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇది తాబేలు గుడి ముందు అయితే తాబేలు ఉంది కొంచెం. ఇది దీపస్తంభం లోపల ఒకవైపు కట్టేసి ఉందన్నమాట. ఇదిగోండి తాబేలు, ఇట్లా తాబేలు చేశారు. ఇది మూషిక వాహనం, స్వామి వాహనం అన్నమాట. అన్నిటికీ ఆరెంజ్ కలర్ మన సింధూరం పూసేసి ఉన్నాయి. విగ్రహాలన్నీ కూడా సింధూరం కలర్లోనే ఉన్నాయి. స్వామి కూడా అలాగే ఉన్నారు. లోపల చాలా పెద్దగా ఉన్నారు స్వామి. మన కాణిపాకం స్వామి ఉన్నట్టుగా ఉన్నారు. కాకపోతే ఆయనకి వెండి తొడుగులు అట్లా ఉంటాయి, ఈ స్వామికి వెండి తొడుగు లేదు.
మల్లెపూలేవి.
నందీశ్వరుడు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది నందీశ్వరుడు కూడా.
ఉమ్, చెప్పులు అటే ఉన్నాయి.
ఇదంతా గుడి ఆవరణ, చెట్లు, పచ్చదనం, వర్షం. ఇదిగోండి పెద్ద టాటాయిస్ మళ్ళీ ఇక్కడ పెట్టారు తాబేలు. ఇది ఈశ్వర్ టెంపుల్.
మోరేష్.
ఒక్కసారి విజిట్ చేయండి అందరూ. Thank you.